ఒకప్పటికీ ఇప్పటికీ తేడా. సహాయం ఒకప్పుడు నిస్సహాయుడికి చేసేది, ఇప్పుడు తిరిగి సమయాన్ని ఆశించి చేసేది. ప్రేమ ఒకప్పుడు మనం అనే భావన, ఇప్పుడు మనకేంటి లాభం అని చూసుకొని కలిగేది. అబ్బాయి అయితే ఆస్తి, అమ్మాయి అయితే ఉద్యోగం చూసి చేసేది. కోపం ఒకప్పుడు తప్పుని చూస్తే కలిగేది, ఇప్పుడు బలహీనుడి మీద మాత్రమే కలుగుతుంది. అసూయ ఒకప్పుడు గొప్పవాడిని చూస్తే కలిగేది, ఇప్పుడు పక్కవాడు బాగుపడటం చూస్తే చాలు. నిజాయితీ ఒకప్పుడు మంచితనం, ఇప్పుడు చేతకానితనం. మోసం ఒకప్పుడు తప్పు, ఇప్పుడు తెలివి. ద్రోహం ఒకప్పుడు నేరం, ఇప్పుడు నమ్మిన వాడికి దక్కే సత్కారం. గెలుపు ఒకప్పుడు తెలివికి బలానికి దక్కే విలువ, ఇప్పుడు పక్కవాడిని మోసం చేస్తే వచ్చే రాబడి. ఓటమి ఒకప్పుడు మనకంటే గొప్పవాళ్ళున్నారని చెప్పే పాఠం, ఇప్పుడు పక్కవాడు బాగా తెలివి మీరాడు జాగ్రత్త అనే చెప్పే గుణపాఠం. చదువు ఒకప్పుడు కొత్త విషయాలు నేర్పేది, ఇప్పుడు వ్యాపారం నేర్పుతుంది. వ్యాపారం ఒకప్పుడు తనకు తెలిసిన విద్యతో బ్రతికే జీవనశైలి, ఇప్పుడు బలహీనుడిని మోసం చేసే సరికొత్త విధానం. జై హింద్.